ప్రజలకు సేవ చేస్తా పార్లమెంట్ ఎన్నికల బరిలో వీరప్పన్ కూతురు. తమ తల్లిదండ్రులు ఏదైతే ప్రొఫెషన్ ఎంచుకుంటారో పిల్లలు కూడా ఆ రంగంలోనే సెటిల్ అవ్వాలనుకుంటారు. కానీ కొందరు మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తుంటారు. గంధపు చెక్కల స్మగ్లర్ వీరప్పన్ బిడ్డ అయిన విద్యారాణి మాత్రం తన తండ్రికి భిన్నంగా న్యాయవాదిగా మారి సమాజంలో మంచి గుర్తింపు పొందారు. అయితే వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో తమిళనాడు నుంచి రాణికి బీజేపీ ఎంపీ టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. స్మగ్లింగ్, వేట, అనైతిక చర్యలతో బహిష్కరణను ఎదుర్కొంటున్న కుటుంబం నుంచి వచ్చిన రాణి తనకంటూ ఓ కొత్త మార్గాన్ని ఎంచుకుని సామాజిక కార్యకర్తగా మారింది. న్యాయవాది నుంచి రాజకీయ నాయకురాలిగా మారిన రాణి ఎంతో దూరం ప్రయాణించి సమాజంలో ఎందరికో స్ఫూర్తిగా నిలుస్తున్నారు. తన కుటుంబంతో ముడిపడి ఉన్న నెగిటివ్ ఇమేజ్ ను తొలగించే ప్రయత్నంలో రాణి మైసూర్లో పేదల కోసం ఒక పాఠశాలను కూడా స్థాపించారు. రాణి ఆరేళ్ల వయసులో తన తండ్రిని చివరిసారిగా చూసింది. సంఘ విద్రోహ కార్యకలాపాలకు పాల్పడే కుటుంబంగా ముద్రపడిన వీరప్పన్ కుటుంబం అవమానాలను ఎదుర్కొంది. వీరప్పన్ ఎన్కౌంటర్లో మరణించిన తరువాత ఆ కుటుంబం బంధువులకు దగ్గరైనప్పటికీ ఎక్కువ కాలం ఉండలేకపోయారు. ఆ తర్వాత అతని కుటుంబ సభ్యులు ఊరికి దూరంగా వెళ్లాల్సి వచ్చింది. అయితే ఇదే సమయంలో ఎంటర్టైన్మెంట్ సంస్థలు, రాజకీయ నాయకులు వీరప్పన్ జీవితంలోని నెగిటివ్ అంశాలను క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నించారు. తనపై అనేక లఘు చిత్రాలు మరియు డాక్యుమెంటరీలు రూపొందించారు. అయితే ఇవన్నీ కుటుంబ సభ్యులను మరింత కఠినంగా మార్చేశాయి. అయితే విద్యారాణి మాత్రం మచ్చ లేకుండా ఉండేందుకు అన్ని ప్రయత్నాలు చేసింది. వీరప్పన్ ఎన్కౌంటర్ తర్వాత అతని కుటుంబం వివక్షను ఎదుర్కొంది. ఈ కారణంగానే విద్యారాణి అన్ని అవమానాలను తట్టుకొని న్యాయవాద వృత్తిని అభ్యసించి న్యాయవాది అయ్యారు. రెండు వేల ఇరవైలో బీజేపీలో చేరి బీసీ మోర్చా తమిళనాడు రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా నియమితులయ్యారు. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయనప్పటికీ సార్వత్రిక ఎన్నికల సమయంలో ఆమె బరిలోకి దిగనున్నారు. తాజాగా ఆమె ఆ పార్టీని వీడారు. నామ్ తమిళర్ కట్చి నుంచి లోక్సభ టికెట్ను దక్కించుకున్నారు. తమిళనాడులోని కృష్ణగిరి నియోజకవర్గం నుంచి వీరప్పన్ కుమార్తె విద్యారాణి లోక్సభ బరిలో దిగుతున్నారు.
அன்பு மகள் வித்யா வீரப்பன் அவர்களை அறிவிப்பதில் நான் உண்மையிலேயே பெருமையும் மகிழ்ச்சி.
ఈ మేరకు మాట్లాడిన విద్యారాణి ప్రజలకు సేవ చేయాలనే లక్ష్యంతోనే తాను రాజకీయాల్లోకి వచ్చినట్లు వెల్లడించారు. విద్యారాణి వృత్తిరీత్యా న్యాయవాదిగా పనిచేశారు. అంతేకాదు, గిరిజనులు, దళితుల హక్కుల కోసం పోరాడారు. ఉద్యమకారిణిగా పేరు తెచ్చుకున్నారు. అయితే మెల్లగా రాజకీయాల్లోకి వచ్చిన విద్యారాణి రెండు వేల ఇరవైలో బీజేపీలో చేరారు. ఆ తర్వాత ఆమె కొంతకాలం పార్టీకి పనిచేశారు. రాష్ట్ర యువజన విభాగానికి ఉపాధ్యక్షురాలిగా కొనసాగారు. ఇటీవల నటుడు, డైరెక్టర్ సీమా నేతృత్వంలోని నామ్ తమిళర్ కట్చి పార్టీలో చేరేందుకు బీజేపీకి గుడ్ బై చెప్పారు. ప్రస్తుతం విద్యారాణి ఎన్టీకే పార్టీ నుంచి లోక్సభ అభ్యర్థిగా బరిలో దిగుతున్నారు.
ఎన్టీకే పార్టీకి తమిళనాడులో క్రమంగా ఆదరణ పెరగడం చూసి ఆమె ఆ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారు. రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు పాయింట్ ఏడు శాతం ఓటు బ్యాంకును ఆ పార్టీ సాధించింది.